ఎందుకు చేస్తున్నానంటే అర్జెంటుగా పొద్దున్నుంచి అన్నీ శివాజీ గారి మాటల మీద అందరూ రెండు మూడు రోజులు జరుగుతున్నాయి. ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది అసలు. ఫస్ట్ ఓకే, ఆయన ఒక మాట జారాడు, అది మామూలుగా ఓ నలుగురు ఫ్రెండ్స్ కలిసి మాట్లాడిన మాటల్లో మాటల్లో వచ్చే మాటలు అవి. యాక్చువల్గా స్టేజ్ మీద అనకూడదు, అదొకటే. అది కూడా తప్పు నేను అనట్లేదు. ఎందుకంటే ఎవరో కూడా ఒక ఆవిడ చెప్పింది, సమస్య చాలా ఘాటుగా ఉన్నప్పుడు ఘాటుగానే సమాధానం ఇవ్వాల్సి వస్తుందేమో, తప్పులేదేమో అనిపిస్తుంది నాకు కూడా. ఆవిడ ఆవిడ పాయింట్ నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ ఒకటి చెప్తాను మీకు. శివాజీ గారు ఆ మాట అన్న తర్వాత నెక్స్ట్ డే అనసూయ గారు ఎందుకు శారీ కట్టుకుని ఫుల్ జాకెట్ వేసుకుని దానికి బదులు ఇచ్చారు, ఆలోచించండి. ఇంకా చిన్మయి గారు దాంట్లో అవసరం, ఆవిడ బట్టలు ఎప్పుడు సూపర్గా ఉంటాయి. సో ఆవిడ చాలా నీట్గా చాలా పద్ధతిగా వేస్తారు ఎప్పుడు. ఆవిడ ఎందుకు ఇది మీ ట్వీట్ చేసిందో అర్థం కావట్లేదు నాకు. చిన్మయి గారు ఆవిడ చాలా నీట్గా చాలా పద్ధతిగా ఉంటారు ఆవిడ. అసలు ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి నా దగ్గర ఇరవై ఏళ్ళుగా వాడిని ఫాలో చేస్తున్నాను. ఎప్పుడైతే తమిళ ఛానల్ రియాలిటీ షో పడిందో అప్పటి నుంచి ఫాలో చేస్తున్నామని చాలా పద్ధతిగా ఉంటారు, బాగుంటారు. మరి ఆవిడ ఎందుకు ట్వీట్ చేసిందో అర్థం కాదు నాకు. ఆయన అన్నట్టు రంభ గారు, సారీ సౌందర్య గారు, లయ గారు, అనుష్క, సా సాయి పల్లవి, ఆ రోజుల్లో సౌందర్య గారు, ఇంకా చెప్పాలంటే ఇంకా ముందుగా అంటే రేవతి రేవతి కూడా చాలా నీట్ పద్ధతిగా ఉంటుంది. సో ఏంటంటే ఆయన మాట అన్న ఆయన మాట ఒక మాట తూలాడు కాదనట్లే, ఒప్పుకుంటా. కానీ అంత పెద్ద ఆయన ఏదో క్రిమినల్ చేసిన మిస్టేక్ చేసినట్టుగా ఆయన అంత వెలివేయడం అనేది, ఆవిడ వాళ్ళ సమాధానం చెప్పినా కూడా అనసూయ అనసూయ గారు చెప్పినా కూడా ఫుల్ శారీ కట్టుకుని చెప్పారు కదా. అంటే ఆయన పాట ప్రభావం ఆవిడ మీద పడిందని. ఆ మధ్య ఏదో వీడియో చూసాను ఇంట్లో ఫంక్షన్కి, ఎందుకు సాంప్రదాయ బట్టలు కట్టి కట్టుకుని కూర్చున్నారు, ట్రెడిషన్ అది. ఓ ఫంక్షన్లో ఏదో వీడియో చూసినది. అంతేగాని ఆయన అన్న మాట పట్టుకుని ఆయన తప్పు అనేసాడు, మాట తూలాడు, ఓకే. అది అంటే ఆ మాట తూలడం మూలన అది పెద్ద పద్ధతి అయిందా, లేకపోతే ఆయన సినిమాకి ఇది ప్రీ రిలీజ్ యొక్క పబ్లిసిటీ అని కొంతమంది అంటారు. ఏమో ఏముండొచ్చేమో ఏముండొచ్చేమో కానీ అంత పబ్లిసిటీ కోసం అయినా అంత మాట అంత ఇది ఆయన భరించారు. ఆయన చెప్పిన చెప్పినప్పటి నుంచి నెక్స్ట్ డే నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఆయన సారీ చెప్పి చెప్పేంతగా మాట్లాడాడు. ఆయన సారీ కూడా చెప్పాడు అనుకుంటా. ఇది మరీ అంత పెద్ద చేయాల్సిన అవసరం లేదు నాకు అనిపిస్తుంది. మేబీ మేబీ రాంగ్, కాదనట్లేదు. కానీ ఇంతటితో సరైన పద్ధతులు తీసుకుని అందరూ చాలామంది ఈ ప్రపంచంలో ఇప్పుడున్న స్టేజ్లో నెగిటివ్గా తీసుకుంటున్నారు అందరూ. ఆ నెగిటివ్ ఎందుకు పాజిటివ్గా మార్చుకోవట్లేదు తెలియదు. ఇప్పుడు నీకు సపోజ్ నీకు నెగిటివ్ వచ్చింది అనుకోండి, ఓ నన్ను ఇలా అన్నాడా మనం మార్చుకుందాం అని ఆ థాట్ ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు అందరికీ. నెగిటివ్ అని చంపేద్దాం, నరికేద్దాం, ఎందుకు అది అంట. ఆయన నెగిటివ్ పాయింట్ చెప్పాడు కాబట్టి ఆయన మాట తూలాడు, ఓకే కరెక్ట్. కానీ దానికోసం ఇంత గలాట, ఇంత మూడు రోజులుగా మొత్తం ఇదే ఈయన శివాజీ శివాజీ గురించి మాట అంతా.
ఆయన పద్ధతిగా బాగా చెప్పాడు, చాలా నీట్గా చెప్పాడు. చాలా ఒక్క మాట ఒక ఒక మాట తప్ప చాలా నీట్గా చెప్పాడు, బాగా చెప్పాడు ఆయన. చెప్పాలంటే ఆ ఒక్క మాట అంతే, అది ఒకటే తూలడం అంతే. అది కూడా నాకేం పెద్ద ఆ సమస్య, ఆవిడ ఆవిడ చెప్పినట్టు సమస్య ఘాటుగా ఉన్నప్పుడు ఘాటుగానే సమాధానం చెప్పాలంతే. ఆ నెగిటివ్ అనేది తీసేసేసేయండి sir. Negative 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 నెగిటివ్లో ఎందుకు పాజిటివ్ తీసుకోకూడదు మనం? పాజిటివ్ ఎందుకు థాట్ చేసుకోకూడదు? చూడ ఆలోచించండి. మీ ఇంకా ఇంకా ఉన్న యూట్యూబ్లో చాలా చేస్తున్నారు అందరూ యూట్యూబ్ శివాజీ గారి గురించి. నాకేం అంత మరీ ఆయన చేసినంత ఇంత వివాదం చేసేంత ఇదేం కనపడలేదు నాకు. అది ఒక ఒక ఛానల్ అయితే డిబేట్ కూడా పెట్టేశారు. ఏదో ఒక పాయింట్ దొరికితే మొత్తం వ్యూస్ తీసుకుందాం, మరి ఏమిటో తెలియదు. మరి ఆయన కొంతమంది అంటారు ఆయన సినిమా కోసం పబ్లిసిటీ, ఓకే మంచిదే కదా, అలా వదిలేయండి పోనీ, సినిమా కోసం పబ్లిసిటీ వదిలేయండి పోనీ, చూసుకోండి. ఫ్రీడమ్ అనేది ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య కూడా ఫ్రీడమ్ ఎంతవరకు తెలుస్తుంది? ఎంతవరకు అంటే ఆయన ఫ్రీడమ్ ఫ్రెండ్ అని చెప్పి ఆయన ఆయన జస్ట్ ఆయన టచ్ చేసేంతవరకు అంతే ఫ్రీడమ్ అనేది. మీకు ఫ్రీడమ్ ఉందిగా అని చెప్పేసి నీకు ఫ్రీడమ్ ఉండొచ్చు, కానీ సమాజంలో ఉండేవాళ్ళు చూస్తూ ఉంటారు కదా, సమాజానికి కొంచెం భయపడాలి కదా మనం. భయం అక్కర్లా, ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. భయం నేను చెప్పట్లే, రెస్పెక్ట్ ఇవ్వాలి, సమాజానికి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. నేను ఫ్రీడమ్, నాకు ఫ్రీడమ్ ఉందంటే వాక్చాతుర్యం ఉంది, నాకు బట్టలు చా బట్టలు కూడా నాకు ఫ్రీడమ్ ఉందంటే ఏంటి? ఇది నాలుగు గోడల మధ్య కనిపించేది, బయటికి కనిపించేది ఫ్రీడమ్ అది. మీరు ఒక్కళ్ళే ఉంటే ఆ రోజు వెంటనే ఆడ ఆదాం ఏవం అంటారు. ఓకే, వాళ్ళు ఇద్దరే ఉన్నారు కాబట్టి అలా ఉన్నారండి. ఇప్పుడు సమాజంలో అంతమంది మనుషులు లేరు. అప్పుడు వెంటనే ఒక కొంతమంది తీశారు, ఆదాం ఏ ఎలా ఉన్నారు, కరెక్ట్, వాళ్ళు ఇద్దరే ఉన్నారు ప్రపంచంలో అప్పుడు, ఎవరు లేరు అప్పుడు, వాళ్ళు పుట్టించిన మనుషులు ఎవరంతా. అర్థమైందండి? ఇప్పుడు సమాజంలో చాలామంది ఉన్నారు, ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం బతకని చెప్పట్లా, రెస్పెక్ట్ ఇవ్వండి అంతే. వాడు వచ్చి మిమ్మల్ని కమెంట్ చేసేంతగా మీరు ఎందుకు మారుతారు? ఎందుకు మారాలి మీరు? ఒకడికి మన ఒక వీక్నెస్ ఎందుకు మీరు చూపించారని నేను అడిగేది. ఏమన్నా అన్నారా? ఓకే సారీ తప్పైపోయింది అంటే వెళ్ళిపోండి, తప్పే ఉంది దాంట్లో. దాన్ని వివాదం పెట్టి దాన్ని ఇచ్చేసి ఆయన అన్న మాటని ఏంటండి, ఆయన తప్పు చెప్పలేదు. ఆయన శివాజీ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ ఈ ఈ టైంలో ఏం కావాలో చెప్పాడు. ఎందుకంటే ఇది వదిలేస్తే ఎవరో ఒకరు దాన్ని బ్రేక్ చేయాలి, ఆయన బ్రేక్ చేశాడు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. బట్టల విషయం చెప్తున్నాను, మేము డ్రెస్ విషయం చూసుకుంటే కరెక్ట్ టైంలో ఆయన బ్రేక్ బ్రేక్ చేసాడు బ్రేక్. సో మనంతా సమాజంలో ఉన్నాం, సమాజం కోసం బతకాలి, సమాజం కోసం కూడా బతకాలి. ఎందుకంటే నలుగురులో ఉన్నాం, నలుగురు బతకాలి తప్పదు. మనం సపరేట్గా మనం ఆ రోజు ఏడా ఆదాం ఏవో ఉన్నట్టుగా ఉంటే ఉండొచ్చు. ఆ రోజు ఇలా లేదు, ఈ రోజు ఇలా లేదు కదా, అందరూ ఉన్నారు కదా.
అందరికీ మేము భయం భయపడని చెప్పాలి, రెస్పెక్ట్ అంతే, ఒక భయం కాదు అది. వాడు వాడేమనుకుంటాడు, వాడి కోసం బతకాలి అదే చెప్పట్లే. కానీ కొన్ని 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 కంటికి సపోజ్ ఒకటి ఒకటండి, ఎప్పటి నుంచో అడగాలనుకున్నా, కంప్యూటర్ యుగం కంప్యూటర్ యుగం వచ్చి అంటున్నారు. కానీ కంప్యూటర్ యుగం వచ్చినా కూడా అన్నం మనం తింటున్నామా? సరే, కంప్యూటర్ వచ్చిన తర్వాత మజ్జిగ ఎప్పుడు పప్పు సాంబారు చారు మజ్జిగ వేసుకుంటాం. సరే, కంప్యూటర్ మారిన తర్వాత మజ్జిగ చారు సాంబారు పప్పు వేసి తింటున్నామా? రివర్స్లో తినట్లే కదండి. ఇంకా చెప్పాలంటే మన మనం బాత్రూమ్ ఇంకా చెప్పక్కర్లేదు, అదే అవన్నీ కంప్యూటర్ చేయలేదు కదండి. కొన్నిటికి కొన్ని ఎలా అనుకుంటే అంత అలాగే అన్నిటికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ కంప్యూటర్ చేయలేనప్పుడు చేయలేనప్పుడు కొన్ని మనం చేయకూడదు. ఎక్కడికి వెళ్తుందండి బట్టల విషయం? నిజంగా ఆయన కరెక్ట్ టైంలో బ్రేక్ కట్టాడు నేను ఆయన చెప్పాలి. ఆయన సినిమా పబ్లిసిటీ కోసం అనుకోండి, దేనికైనా అనుకో, that is different. అలాగైనా అనుకోండి పర్వాలేదు, కానీ ఆయన మాట పడుతున్నాడు కదా, దానికోసం ఆయన మాట పడాల్సిన అవసరం లేదు కదా. సో ఆలోచించండి. Thank you. తప్పులు మాట్లాడితే క్షమించండి, దాన్ని మళ్ళీ వివాదం చేయమాకండి. నా విజ్ఞప్తి, నా రిక్వెస్ట్ అన్నీ. Thank you.